సంసారం అంటేనే ఒక చదరంగం కదా. అది ఈత తెలిసిన వాడికి స్వర్గం అవుతుంది, ఈత తెలియని వాడికి అది సుడిగుండం అవుతుంది. మన లైఫ్ ఎలా ఉండాలి అనేది మనం చేసే పనుల మీద, మనం తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. లైఫ్ ని ఎంజాయ్ చేయాలి అన్నా లేదా లైఫ్ లో ఏడుస్తూ కూర్చోవాలి అన్నా సరే రెండిటికి కారణం మనమే అవుతాం కదా. కొంతమంది జీవితంలో ఎంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినా సరే చాలా లైట్ గా తీసుకుంటారు. కొంతమంది లైఫ్ లో చిన్న ఇన్సిడెంట్ జరిగినా సరే చాలా ఎక్కువగా థింక్ చేస్తూ ఉంటారు. I mean నాలాగా నేను కూడా అంతే, చిన్న చిన్న విషయాలకి అనవసరమైన వాటికి అర్థం లేకుండా ఆలోచించి మనసు మైండ్ రెండు పాడు చేసుకుంటూ ఉంటాను. నేను నా ఫస్ట్ vlog లో షేర్ చేశాను కదా, ఈ 2026లో నేను మార్చుకోవాల్సిన కొన్ని అలవాట్లు ఉన్నాయి అని. వాటిలో ఇది కూడా ఒకటి, అదేనండి ఓవర్ థింకింగ్. ఇప్పటి నుంచి నేను కూడా అనవసరమైన వాటి గురించి ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మనశ్శాంతిగా ఉంటాను అని అర్థం చేసుకున్నాను. ఇంకొక విషయం కూడా అనుకున్నానండోయ్, అదేంటంటే మనల్ని చూసి నవ్వే వాళ్ళకి దగ్గరగా, ఏడ్చే వాళ్ళకి దూరంగా ఉండాలి అని. అప్పుడే మనం అనుకున్నవి కొన్ని లైఫ్లో సాధించగలుగుతాము. అయ్యో నా మతిమరుపు మండ, అస్సలు విషయం చెప్పడమే మర్చిపోయాను. హలో అండి, welcome back to our channel Hruthikasri_vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సండే రోజు షూట్ చేసిన vlog అండి. సండే అయితే చర్చికి వెళ్దాము అని చెప్పి రెడీ అయ్యాము, కానీ కొన్ని కారణాల వల్ల చర్చికి అయితే వెళ్ళలేకపోయాము. చాలా రోజుల తర్వాత శారీ అయితే కట్టుకున్నాను, కానీ పనులు చేసేటప్పుడు ఈ శారీని క్యారీ చేయడం మాత్రం చాలా కష్టం అనిపిస్తుంది. ఈ వీడియోస్ లో నన్ను నేను చేసుకుంటుంటే బాబోయ్ ఏంటి ఇంతలా అయిపోయాను అనిపిస్తుంది. శారీలో నేను చాలా లావుగా కనిపిస్తున్నాను. ఈ మాట మాట డ్రెస్ కి శారీకి చాలా తేడా ఉందబ్బా. నాకైతే డ్రెస్సే కంఫర్ట్ గా అనిపించింది. చాలా సార్లు శారీస్ అయితే కట్టుకున్నాను, కానీ ఈ సారీ వీడియో షూట్ చేయడం వల్ల ఏమో తెలియదు కానీ నాకు ఈ వీడియోలో చూసి నాకు శారీ సెట్ అవ్వలేదు అనిపిస్తుంది. ఇంతకీ మీ ఇంట్లో సండే స్పెషల్స్ ఏం చేసుకున్నారు? సరదాగా కామెంట్ చేయకూడదు. వాషింగ్ మిషన్ లో బట్టలు వేసి ఉతికినా లేదా మనం విడిచిన తర్వాత చెమట వాసన పోయే వరకు ఎండలో వేసి ఆరబెట్టి వేసుకున్నా ఒకే ఫీలింగ్ వస్తుందబ్బా. ఎందుకంటే మనం చేతులతో ఉతికిన బట్టలకి వాషింగ్ మిషన్ లో వేస్తే ఉతికిన బట్టలకి చాలా తేడా ఉంటుందబ్బా. నాకైతే వాషింగ్ మిషన్ లో బట్టలు ఉతకడం కన్నా నాకు చేతులతో ఉతికే బట్టలే నచ్చాయి. అలాగే ఉతుక్కుందాము అంటే నాకు ఇక్కడ ఉతకడానికి బండ అయితే లేదు. ఇక వాషింగ్ మిషన్ లో బట్టలు వేయకూడదు అనుకుంటే కనుక చేత్తో బ్రష్ కొట్టాలి. ఎంతసేపటికి చేత్తో బ్రష్ కొడుతుంటే చేయి అయితే లాగేస్తుంది. అందుకే నచ్చకపోయినా వాషింగ్ మిషన్ లో అయితే వేసేస్తున్నాను. బావకైతే చెప్పాను బట్టలు ఉతకడానికి ఒక బండ తెచ్చి పెట్టమని, చూద్దాంలే అన్నాడు. చూడాలి ఎప్పుడు తెస్తాడో మరి. ఇదైతే మాకు ఇంటి ముందన్నమాట. నా వెనక డోర్ కనిపిస్తుంది కదా, అది వేరే వాళ్ళ పోర్షన్. ఇదైతే ఇంటి పక్కన చిన్న సందు టైప్ లో ఉంటుంది. ఈ సందులోనే నేను స్టిచ్చింగ్ మిషన్ అవి పెట్టాను. ఇక్కడే స్టిచ్ చేస్తూ ఉంటాను. ఈ స్టిచ్చింగ్ మిషన్ అయితే ఎప్పుడు ఎక్కడ ఉంటుందో నాకే తెలియదు, అలా మారుస్తూ ఉంటాను. బెడ్రూమ్ లోకి, హాల్లోకి, కిచెన్ లోకి, ఇలా సందులోకి మారుతూనే ఉంటుంది. ఏ నీకు ఆ పని తప్ప వేరే పని ఉండదా అనుకుంటారేమో, నాకు ఆ పని తప్ప వేరే పనులు చాలా ఉన్నాయి. కానీ ఎందుకు మారుస్తానో చెప్పనా? నేను ఇంతకు ముందు స్టిచ్చింగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేసేదాన్ని కదా, అలా వీడియోస్ షూట్ చేసుకునేటప్పుడు ఎవరో ఒకరు వస్తూ ఉంటే చాలా డిస్టర్బెన్స్ గా అనిపించేది. ఇక వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ స్టిచ్ చేస్తే వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ ఉండకుండా స్టిచ్ చేసేస్తున్నాను. ఇంకా వీడియో ఎడిట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది.
సందులో స్టిచ్ చేయడం వల్ల ఇంకా చాలా మంది వస్తున్నారు. అదే బెడ్రూమ్లోకి అయితే ఎవరు రారు కదా, చాలా కంఫర్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు అని మిషన్ని బెడ్రూమ్లోకి అయితే షిఫ్ట్ చేసి సెట్ చేసుకున్నాను. బెడ్రూమ్లో సెట్ చేసుకున్న దగ్గర నుంచి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మా వారి ఇంట్లో ఉన్న టైంలో స్టిచ్చింగ్ చేయడానికి అవ్వదు. ఇంకా మా బావ డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత వీడియోస్ అయితే షూట్ చేసుకునేదాన్ని. నువ్వు ఇబ్బంది పడే బదులు ఆ వచ్చే వాళ్ళకే నేను వీడియో షూట్ చేసుకుంటూ స్టిచ్ చేస్తున్నాను అని క్లారిటీగా చెప్పొచ్చు కదా, అర్థం చేసుకుంటారు అని మీరు అనుకోవచ్చు. చెప్పాను కదా నేను అసలే ఓవర్ థింకర్నని, వాళ్ళేమనుకుంటారో అనే ఆలోచనతో వాళ్ళకి చెప్పకుండా నేనే ఇబ్బంది పడ్డాను. సరే ఇంట్లో మా బాగుంటే స్టిచ్ చేయడానికి అవ్వట్లేదు అని హాల్లోకి కొన్ని రోజులు మిషన్ అయితే షిఫ్ట్ చేసుకున్నాను. కానీ అక్కడ టీవీ చూసే వాళ్ళకైతే ఆ సౌండ్ వల్ల టీవీ సౌండే వినిపించట్లేదు. సరే కదా అని కిచెన్లోకి మిషన్ అయితే షిఫ్ట్ చేసుకుని అక్కడే చాలా రోజులు స్టిచ్చింగ్ అయితే చేశాను. అక్కడ నా వీడియోస్కి కంఫర్ట్గా ఉంది, నేను స్టిచ్ చేసుకోవడానికి కూడా బాగుంది. కుట్టేటప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండేది కాదు, కానీ కుట్టిన తర్వాత మాత్రం ఆ గుడ్డ ముక్కలు ఇల్లంతా అయిపోతే అవి తుడవడానికి మాత్రం నా తల ప్రాణం తోక్కొచ్చేది. ఇంకా ఇవన్నీ అయ్యే పనులు కాదులే అని ఎక్కడ తీసిన మిషన్ని అక్కడే స్టిచ్ చేసేసాను. అంటే స్టిచ్చింగ్ మిషన్ ని మళ్ళీ సందులోకే షిఫ్ట్ చేసేసాను. ఎప్పుడైనా సరే ఎక్కడ ఉండాల్సిన వస్తువులు అక్కడ ఉంటేనే బాగుంటుంది. ఇంటి ముందు ఇంటి పక్క సందు మొత్తం కడిగేసి ఇలా ముగ్గులైతే పెట్టేసుకున్నాను. కడిగి ముగ్గులు పెట్టేలోపు స్టవ్ మీద పెట్టిన కషాయం అయితే మరిగిపోయింది. మాకైతే ఈ కషాయంతోనే డే స్టార్ట్ అవుతుంది. ఇంత ఫాస్ట్ గా ఎలా మాట్లాడుతున్నారక్క, స్పీడ్ గా మాట్లాడుతున్నారా లేదా స్పీడ్ మోషన్ లో ఎడిట్ చేస్తున్నారా అని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు.
స్పీడ్ మోషన్ లో అయితే ఏం పెట్టట్లేదండి, ఫాస్ట్ గానే మాట్లాడుతున్నాను.
మామూలుగా అయితే నేను ఇంత ఫాస్ట్ గా మాట్లాడను, అలా అని స్లోగా కూడా మాట్లాడను, నార్మల్ గా మాట్లాడతాను. వీడియోస్ కోసం మాత్రం ఇలా స్పీడ్ గా మాట్లాడాల్సి వస్తుంది.
నేను ఇలా మాట్లాడితేనే మీకు వీడియో చూసే ఇంట్రెస్ట్ కలుగుతుంది అని ఇలా ఫాస్ట్ గా మాట్లాడుతున్నాను. ఫాస్ట్ గా మాట్లాడడం పక్కన పెడితే వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేలోపు ఖచ్చితంగా హెడేక్ అయితే వచ్చేస్తుంది. కానీ ఏం చేస్తాం, కొన్ని కావాలంటే కొన్ని భరించాల్సిందే మరి.
ఈ రోజు నేను శారీ కట్టుకున్నానని మా పాప కూడా హాఫ్ శారీ వేసుకుంటాను అంది. సరే కదా, తన ఇష్టాన్ని ఎందుకు కాదనాలని అడిగిందని హాఫ్ శారీ అయితే కట్టాను. అదేంటోనబ్బా, శారీస్ కట్టే ఏజ్ లోనేమో డ్రెస్సులు, డ్రెస్సులు వేసుకునే ఏజ్ లోనేమో శారీస్ మీదకి వెళ్తుంది మనసు.
ఇంకా మా పాపకైతే జడ వేసేసి పూలు పెట్టి రెడీ చేద్దామని జడ అయితే వేస్తున్నాను. మా పాపని అందంగా రెడీ చేసి తనని చూసి మురిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం. నాకు జడ వేస్తాను అంటే చాలు, నాకు మోడల్ జడలేమొద్దు, నార్మల్ గా జడ వేస్తేనే వేయించుకుంటాను అంటుంది. నాకేమో మోడల్ జడలు అంటే ఇష్టం ఉండదు, నాకేమో తనకి అలా ప్లెయిన్ గా జడ వేయాలి అంటే నచ్చదు, ఏదో ఒక మోడల్ అయితే వేస్తూ ఉంటాను. చివరికి తను అడిగిన నార్మల్ జడ కాకుండా నేను వేయాలి అనుకున్న జడకి ఎలాగోలా తన్ని కన్విన్స్ చేసి వేసేస్తాను.
వీడియో చూసే వాళ్ళందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోస్కి యూస్ఫుల్ అనుకుంటే కనుక ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.
నాకు ఈ vlog వీడియోస్ కన్నా స్టిచ్చింగ్ వీడియోసే ఈజీ అనిపించింది, ఎందుకంటే ఫోన్ ఒకే దగ్గర పెట్టి షూట్ చేయొచ్చు, ఎడిటింగ్ కూడా పెద్ద పని అయితే ఏముండదు. కానీ vlog వీడియో అలా కాదు, షూట్ చేయడం ఒక పెద్ద పని అయితే అది ఎడిట్ చేయడం ఇంకొక పెద్ద టాస్క్ అన్నమాట.
ఇంకా మొత్తం పనులన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాత వంట చేద్దామని కిచెన్లోకి అయితే వచ్చాను. రోజు సండే కాబట్టి మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి bagara rice with chicken curry. నేను చేసే వంటలు నా స్టైల్లో ఎలా చేస్తానో వీడియోస్ అయితే షూట్ చేద్దాం అనుకున్నాను. కానీ వీడియో షూట్ చేసుకుంటూ వంట చేశాను అంటే లేట్ అయిపోతుంది ఖచ్చితంగా.
ను
ఇంకా లేట్ అయితే మా బావ తినకుండా డ్యూటీకి ఎక్కడ వెళ్ళిపోతాడో అని చెప్పి ఇంకా వంట వీడియోనైతే షూట్ చేయలేదు. ఇంతకీ మీకు వీడియోలో ఒకటి విషయం చెప్పాలి అనుకున్నాను, ఇంతవరకు మాట్లాడానా, చెప్పాల్సిన విషయం కాస్త మర్చిపోయాను. విషయం ఏంటంటే ఏం లేదండి, నేను గనక వీడియోస్లో చేసే పనుల్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, మాట్లాడే మాటల్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా సరే మీ ఇంట్లో అమ్మాయిలాగా క్షమించేసేయండి. అలాగే వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో ఆ మిస్టేక్స్ జరగకుండా చూసుకోవాలి కదా. ఎంతమంది ఉన్నా చేసే పనులే కాబట్టి వీడియో షూట్ చేసుకోగలను, కానీ ఎవరైనా నా పక్కన ఉంటే మాత్రం వాయిస్ ఓవర్ ఇవ్వడం మాత్రం చాలా కష్టమైపోతుందబ్బా. ఇంకా ఈ రోజు అయితే స్టిచ్చింగ్ మిషన్ జోలికే వెళ్ళలేదు. ఇంకా వంట చేసి ఇంట్లో కొన్ని పనులు ఉంటే చేసుకొని ఇంకా అలా రెస్ట్ అయితే తీసుకున్నాను. ఈ రోజు అంటే వీడియో పోస్ట్ చేసిన రోజు కాదండి, వీడియో షూట్ చేసిన రోజు, అంటే సండే. ఇంకా వంట కోసం ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఆనియన్స్ కట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అందరూ ఏడవాల్సిందేనబ్బా. అదేంటో ఒక్కొక్కసారి ఆనియన్స్ కట్ చేసినప్పుడేమో కళ్ళల్లో నుండి ఒక్క చుక్క కూడా వాటర్ రాదు, ధారాళంగా కారిపోతూ ఉంటాయి. వంటగదిలో నేను వంటని ప్రతిరోజు చాలా నీట్గా చేసుకుంటా, ఎక్కడివక్కడే పెట్టేసుకుని. కానీ ఇలాంటి స్పెషల్ వంటకాలు ఏమైనా ప్రిపేర్ చేసినప్పుడు మాత్రం వంటగది మాత్రం ఇలా గజిబిజిగా అయిపోతుంది.
కానీ
స్టిచ్చింగ్ చేస్తే నా వర్క్ అంతా చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకునేదాన్ని, కానీ ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేయట్లేదు కాబట్టి నా వర్క్ కూడా చాలా స్లోగా అవుతుంది. వీడియో షూట్ చేసేటప్పుడు మాత్రం వీడియోలో ఇలా చెప్పాలి, అలా చెప్పాలి, ఈ మ్యాటర్ మాట్లాడాలి, ఆ మ్యాటర్ మాట్లాడాలి అని చాలా థాట్స్ వస్తాయి. కానీ వీడియో ఎడిట్ చేస్తూ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాత్రం చెప్పాలి అనుకున్న వాటిలో ఒక్కటి కూడా చెప్పనబ్బా. ఎందుకంటే నాకు ఈ మధ్యన వీడియోస్ పుణ్యమో లేదా స్టిచ్చింగ్ పుణ్యమో తెలియదు, కానీ మతిమరుపు మాత్రం చాలా సంపాదించేసుకున్నాను. స్టిచ్చింగ్ చేస్తే చాలా మంది చాలా డబ్బులు సంపాదించుకోవచ్చు అనుకుంటారు, కానీ నిజానికి డబ్బుల కన్నా ఎక్కువ చాలా జబ్బులు అయితే ఈజీగా సంపాదించేసుకోవచ్చు. అంటే స్టిచ్చింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని నేర్చుకోవద్దు అని నేనైతే చెప్పట్లేదు, కానీ మీకు మీ ఏరియాని బట్టి మీరు స్టిచ్చింగ్ నేర్చుకోవాలా వద్దా అనేది నేను ఇంతకు ముందు చెప్పిన వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. అంటే మీ ఏరియాలో వాళ్ళు మీ కష్టాన్ని చూసి తగిన ఫలితం ఇస్తే గనక తప్పకుండా మీరు స్టిచ్చింగ్ నేర్చుకుని హ్యాపీగా స్టిచ్ చేసుకోవచ్చు. మా ఏరియాలో వాళ్ళు ఇలా ఉన్నారు అని చెప్పి అందరూ స్టిచ్చింగ్ అలాగే ఉంటుంది అని నేనైతే చెప్పట్లేదు. ఇంకా ఆల్మోస్ట్ వంట అయితే దగ్గర పడిపోవచ్చిందండి. నా వీడియో కూడా కంప్లీట్ అవ్వడానికి దగ్గర పడిపోతుంది. చెప్పాను కదండి, మీలో ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా పాప అయితే నేను వంట చేయడం చూసి తనకున్న గురిగిద్దలతో వెళ్ళి వాళ్ళ డాడీకి నాకు ఒక జ్యూస్ అయితే చేసుకొని తీసుకొచ్చింది. జ్యూస్ తీసుకొచ్చి మీకోసమే చేశాను, ఎలా ఉందో టేస్ట్ చేయండి అని చెప్తుంది. ఇంతకీ ఆ జ్యూస్ వేటితో చేసిందో తెలుసా? మిర్చితో. బయట పచ్చిమిర్చి మొక్క అయితే ఒకటి ఉందన్నమాట. ఇంకా ఆ మొక్కలో ఉన్న పచ్చిమిర్చిని తెంపి ఒక పచ్చిమిర్చితో జ్యూస్ చేసింది. జ్యూస్ కూడా చాలా బాగుందండి. వంట అయిపోయిన తర్వాత ముగ్గురం కలిసి కూర్చొని భోజనం అయితే చేసేసాం. ఈ రోజు vlog వీడియో అయితే ఇదేనండి.
ము.
మరొక మంచి vlog తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్. వెళ్లే ముందు మాత్రం వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. Thank you.